Friends, welcome back to my channel. నేను మీ దుర్గస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని మనం ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఆలూ కర్రీ కర్రీని ఈ విధంగా ప్రిపేర్ చేయబోతున్నాను. ఇలా కనుక మనం ఒకసారి ట్రై చేసి రుచి చూసాము అంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. మరి ఇక్కడ నేనైతే ఈ విధంగా ప్రిపేర్ చేశాను. చాలా టేస్టీగా వచ్చింది. చపాతీ, రోటీ, పుల్కా, బగారా రైస్ అన్నంలోకి చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూద్దాము. మరి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇక్కడ నేనైతే ఒక పావు కేజీ అంటే ఆలుగడ్డలు మూడే ఆలుగడ్డలు తీసుకున్నాను. మరి వాటిని పీలప్ చేసి శుభ్రంగా కడిగి నీటిలో వేసి తీసాను పక్కకి. టమోటా అయితే ఒక నాలుగు టమోటా మీడియం సైజ్ టమోటా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను. ఈ విధంగా కావాలనుకుంటే ఉడికించుకొని కూడా చేసుకోవచ్చు. ఆలుగడ్డలు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు ఈ కర్రీ అయితే. మరి ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. అది కొంచెం వేడైన తర్వాత ఆయిల్ వేసాను. ఒక నాలుగు పావులు ఆయిల్ వేసాను. కొద్ది కొంచెం వేడైన తర్వాత ఒక బిర్యానీ ఆకు మధ్యలోకి తుంచి వేసాను. నాలుగు లవంగాలు, ఒక ఎలాచి వేసాను. ఒక స్పూన్ అన్ని పోపు గింజలు వేసుకున్నాను. ఇవి చిటపటమంటున్నాయి కదా. ఇప్పుడు ఉల్లిపాయలు ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకుని చిన్న ముక్కలు కట్ చేశాను. ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఇప్పుడు ఇవి ఒకసారి కలుపుకుందాము. బాగా ఫ్రై చేసుకోవాలి వీటిని. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ రకంగా చేస్తే. ఒకసారి చేయండి, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. కొంచెం కరివేపాకు కూడా వేసాను. ఈ విధంగా కరివేపాకు వేసుకున్నాక కలుపుకొని మిగతా ఏం చేయాలో చూసేద్దాం. మరి ఇప్పుడు ఈ ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోవాలి అంటే కొద్దిగా సాల్ట్ వేసుకుంటే ఇంకొంచెం త్వరగా వేగిపోతాయి మనకి. తెలవని వారు ఎవరైనా ఉంటే గమనించండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూన్ అంతా పసుపు తీసుకున్నాను. చిటికెడంతా వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి వేసాను. ఒక స్పూన్ అంతా ధనియాల పొడి వేసాను. ఇప్పుడు ఇవి ఉల్లిపాయలకు పట్టే విధంగా ఒకసారి కలిపేద్దాం. ఇలాగా ఈ విధంగా కలుపుకుందాము. చిటికెడంతా అంటే ఒక చిన్న స్పూన్ అంతా అల్లం పేస్ట్ తీసుకున్నాను. మసాలాలు చాలా అంటే చాలా తక్కువ తక్కువగా వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మనం చేసే పదార్థం కూడా తక్కువ కాబట్టి తక్కువ తక్కువ వేస్తున్నాను. ఇప్పుడు ఈ మసాలాలు వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఆలు కట్ చేసినవి, టమాటా కట్ చేసినవి కూడా ముక్కలు వేసుకున్నాను. వేసుకొని ఈ విధంగా కలుపుకుందాం. ఈ మసాలాలంతా కూడా ఈ ముక్కలకు పట్టే విధంగా కలిపేసి ఒక ఐదు నుంచి ఆరేడు నిమిషాలు ఉడికించుకొని మళ్ళీ ఒకసారి మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఈ విధంగా మూత పెట్టి ఒక ఐదారు నిమిషాలు ఉడికించుకుంటే టమాటా కూడా సాఫ్ట్ అయిపోతుంది మనకి. ఈ విధంగా మనకు నచ్చితే ఆలుగడ్డలు ఉడకబెట్టైనా చేసుకోవచ్చు, లేదు ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేసి చూ చూస్తే ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా ట్రై చేసి చూడండి, రుచి అయితే మాత్రం అమోఘంగా ఉంది. నేనైతే చపాతీలో తిన్నాను, తిన్న తర్వాతే మీకు వాయిస్ ఇస్తున్నానండి. మరి ఈ విధంగా ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా ట్రై చేయండి. ఇంకా కారం అయితే తగినంత మీ టేస్ట్కి తగినంత చూసి వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసాను, దీనికి సరిపోనంత. ఈ విధంగా వేసుకొని తప్పకుండా ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది. ఎవరు టేస్ట్కి తగినట్టు వారు వేసుకుంటే కారం తినడానికి బాగుంటుందండి. అడుగు పడుతుంది కదా చూడండి, సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా అడుగు పట్టకుండా తిప్పుకుంటూ ఉండాలి మధ్య మధ్యలోనే. మరి ఒక కప్పు పెరుగు వేసాను నేనైతే, ఒక ముప్పావు వంతు ఉంటుంది, ఫుల్ కప్పు కాకుండా. ఇది మరీ పుల్లగా ఉన్నది వేసుకోకండి, ఎందుకంటే అది టమాటా వేసాం కాబట్టి మరీ పుల్ల పుల్లగా ఉంటుంది, అందుకని మరీ పుల్లగా ఉన్నది వేసుకోకండి. అలాగే పెరుగు వేసేటప్పుడు సిమ్లో ఉంచి వేసుకోండి, బాగా వేడెక్కిపోతే పెరుగు విరిగిపోతుంది కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. ఇలా ఉడికించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మళ్ళీ అలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మనము తగినన్ని వాటర్ వేసుకుందాము. నేనైతే వన్ అండ్ హాఫ్ కప్ వేస్తున్నాను. ఆ కప్పుతోని ఒక కప్పు వేసాను, తర్వాత ఒక హాఫ్ కప్ కూడా వేసుకుందాం, ఎందుకంటే మనకి ఇంకా ఆలు ఉడకాలి కదా, అందుకని ఇంకొక అరకప్పు కూడా వేస్తున్నాను. ఒకటిన్నర కప్పు వేసాను. ఇలా వేసుకున్నాక ఉడికించుకోవాలి. హెల్త్ ఇష్యూ ఉందని చెప్పాను కదండి, నేనైతే చాలామందికి ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళకు కూడా నేను ట్విట్టర్లో పంపించాను, ఎవరు కూడా స్పందించలేదు. హార్ట్ సర్జరీ ఉందని చెప్పి నేను హర్ష సాయి గారికి కూడా పంపించాను, మెసేజ్ పాస్ చేశాను, అయినా సరే హర్ష సాయి గారు కూడా స్పందించలేదండి. మరి ప్రతి ఒక్కరు నాకు ఒక లైక్ ఇచ్చి వీడియో ఓపెన్ చేయడానికి ట్రై చేయండి. మీరు చేసే గొప్ప సాయం ఇదేనండి నాకు. ఇప్పుడు గరం మసాలా వేసాను ఒక స్పూన్ అంతా. కలుపు కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల తర్వాత మరి కసూరి మేతి కూడా వేసుకున్నాను. ఈ విధంగా వేసుకొని కలుపుకొని ఉడికించుకోవాలి. మనకు కర్రీ రెడీ అయిపోయింది. ఈ విధంగా ఉడికించుకున్నారంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా వీడియో మిస్ అవ్వకుండా చూడండి. నాకు ఒక లైక్ ఇవ్వండి. మీరు చేసే గొప్ప సాయం ఏదైనా ఉంది అంటే నాకు ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో ఓపెన్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్, దయచేసి. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకున్నాం కదా, మనకి రెడీ అయిపోయింది కర్రీ. ఎంతో గుమగుమలాడే ఆలు కర్రీ రెడీ అయిపోయింది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నారంటే ప్లేట్ మొత్తం ఖాళీ అవుతుంది. అంత రుచిగా వచ్చిందండి ఈ కర్రీ అయితే. మరి ఒకసారి ట్రై చేసి చూడండి. మరి మీరు నాకు చేసే గొప్ప సాయం ఏదైనా ఉందంటే ఒక like, subscriber. Thank you, bye bye.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో ఆ, చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎన్ని ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరి ఎవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా పది మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన ఒక వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచించ ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.